హాయ్, హలో, నమస్తే. Please subscribe, like and comment. పాప పుణ్యాలను డిసైడ్ చేసేది కాలం మాత్రమే మిత్రమా. కాలానికి విపరీతమైన జ్ఞాపక శక్తి. మనం చేసే ప్రతి పనిని గమనిస్తూనే ఉంటుంది. ఎవరూ చూడటం లేదని అనుకోకు. కర్మ రూపంలో వడ్డీతో సహా తిరిగి ఇచ్చేస్తుంది. అది నువ్వు ఖచ్చితంగా అనుభవించాల్సిందే. No option. ఆ దేవుడు కూడా నిన్ను కాపాడలేడు, గుర్తుంచుకో మిత్రమా. నాకు ఒక డౌట్. అన్ని స్టేషన్లలో ఆడవాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కదా, కానీ ఫైర్ స్టేషన్లో మాత్రం వారు జాబ్ చేయడం లేదు, ఎందుకని? వారి పిచ్చోడా, అది కూడా తెలియదా నీకు? ఆడవాళ్ళు ఎప్పుడూ మంట పెడతారే గాని మంటలు ఆర్పడం తెలవదురా. అది పొయ్యి అయినా సరే, కుటుంబమైనా సరే, అది వారి నైజం. పుట్టుకతోనే పుడుతుంది, పోయేదాకా వదలదు. సరే, నిన్ను ఒంటరి దాన్ని చేసి వాళ్ళందరూ గుంపులుగా మారి పెద్దగా పీకేదేమీ ఉండదు. నిన్ను గురించి పనికి మాలిన మాటలు చెప్పుకోవడం తప్ప. మందలో కలిస్తే గొర్రెలా ఉండాల్సిన అవసరం లేదు. ఒంటరిగానే ఉండు. సింహం ఎప్పుడూ సింగిల్గానే ఉండాలి. నువ్వు సింహం లాంటోడివి కదా, అందుకని. నీకు ఒక విషయం చెప్తా విను. రావణ రాజ్యంలో ఉన్న విభీషణుడు చెడిపోలేదు. రామరాజ్యంలో ఉన్న కైకేయి బాగుపడలేదు. మనం ఎక్కడ ఉన్నా మన స్వభావం ఎలా ఉన్నదే ముఖ్యం. అసలు మనిషి స్వభావం ఏమిటంటే, మనతో ఎంత క్లోజుగా ఉన్నా తనకి బెటర్ ఆప్షన్ దొరికినప్పుడు మనల్ని నిర్దాక్షిణంగా వదిలి వెళ్తారు, గుర్తుంచుకో. కొన్ని బంధాలు మనల్ని ప్రేమిస్తున్నట్లు, గౌరవిస్తున్నట్లు అనిపిస్తాయి, కానీ వాస్తవం అది కాదు. అది మనం భ్రమలో బ్రతుకుతున్నాం అంతే. వచ్చే సమస్యలన్నీ ఆటగా తీసుకో. గెలిస్తే ఆనందం, ఓడితే అనుభవం. గెలిస్తే గౌరవం, ఓడిపోతే తెలివికి పునాది. ఒరే, కరోనా వచ్చినా కూడా మనుషుల్లో మార్పు రానే లేదురా. అదే కుళ్ళు, అదే స్వార్థం, అదే చేదస్తం. దీనికంటే భయంకరమైన వ్యాధి వస్తే గానీ మారతారేమో. వెయిట్ అండ్ సీ, చూద్దాం.